హలో.
చెప్పమ్మా.
సార్, bhattivikramarka గారు సార్ మాట్లాడేది?
మాట్లాడుతున్నాం.
సార్, మీరు రేపు mahabubabad వస్తున్నారా సార్?
వస్తున్నాం.
సార్, mahabubabad ఎందుకు వస్తున్నారు సార్? మా go46 వాళ్ళని అన్యాయం చేసి ఏ ముఖం చూద్దామని వస్తున్నారు సార్ మహబూబాబాద్కి?
రావద్దా మరి?
అది కాదు సార్, go46 అన్యాయం జరిగేదని మీరు చాలాసార్లు చెప్పారు సార్, చాలా ప్రెస్ మీట్లో చెప్పారు సార్. ఇప్పటికీ go46కి ఏ న్యాయం కూడా చేయలేదు సార్. కమిటీ కూడా ఉంది కానీ కమిటీ ఇప్పటి వరకు ఏ రిపోర్ట్ ఇవ్వలేదు సార్.
కమిటీ రిపోర్ట్ ఇవ్వలేదా ఇంకా?
ఇంకేమి ఇవ్వలేదు కదా సార్. కమిటీ ఇప్పటికే కాలాపన బాగా చేస్తున్నారు కదా సార్. హలో.
చెప్పమ్మా.
సార్, bhattivikramarka గారు సార్ మాట్లాడేది?
మాట్లాడుతున్నాం.
సార్, మీరు రేపు mahabubabad వస్తున్నారా సార్?
వస్తున్నాం.
సార్, mahabubabad ఎందుకు వస్తున్నారు సార్? మా go46 వాళ్ళని అన్యాయం చేసి ఏ ముఖం చూద్దామని వస్తున్నారు సార్ మహబూబాబాద్కి?
రావద్దా మరి?
అది కాదు సార్, go46 అన్యాయం జరిగేదని మీరు చాలాసార్లు చెప్పారు సార్, చాలా ప్రెస్ మీట్లో చెప్పారు సార్. ఇప్పటికీ go46కి ఏ న్యాయం కూడా చేయలేదు సార్. కమిటీ కూడా ఉంది కానీ కమిటీ ఇప్పటి వరకు ఏ రిపోర్ట్ ఇవ్వలేదు సార్.
కమిటీ రిపోర్ట్ ఇవ్వలేదా ఇంకా?
ఇంకేమి ఇవ్వలేదు కదా సార్. కమిటీ ఇప్పటికే కాలాపన బాగా చేస్తున్నారు కదా సార్.